Welcome to KT media, this is Krishna Teja. ఈరోజు అయితే కుబేరా అండ్ Sekhar kammula నుంచి వస్తున్న సినిమా అండ్ అందులోనూ dhanush పాన్ ఇండియా లాగే, ఎందుకంటే మనకు కింగ్ Nagarjuna అండ్ రష్మిక స్టారింగ్లో నిజంగా హై బడ్జెట్తో అండ్ ఆల్మోస్ట్ ఆల్ 150 CR ఈ సినిమాకు బడ్జెట్ అయింది అంటే కనుక నిజంగా సినిమా చూస్తే ఆ రిచ్నెస్ తెలుస్తుంది, ఆ గ్రాండియర్ కానీ ఒక న్యాచురల్ లొకాలిటీ. ఎందుకంటే మనకు దీంట్లో మాత్రం నిజంగా ఇంత న్యాచురల్గా అందులో Sekhar kammula గారి నుంచి ఇంత హై స్టాండర్డ్ ఉన్న అందులో హై, ఎందుకంటే పెద్ద హీరోలు తీసుకొని ఎక్కడ పడితే అక్కడ రోడ్లు మీద న్యాచురల్ కుప్పతొట్ల మీద ఆ టైప్ ఆఫ్, ఎందుకంటే ఇందులో మాత్రం నిజంగా ఆర్ట్ డైరెక్టర్గా తోట తరణి గారి వర్కింగ్ స్టైల్ మాత్రం నిజంగా ఎక్కడ చూసినా ఒక ఇది ఆర్టిఫిషియల్ అనిపించకుండా అసలు ఆ రోడ్స్ కానీ, ముంబై రోడ్స్ కానీ, ఇక్కడ తిరుపతి రోడ్స్ కానీ తీసుకున్న విధానం మాత్రం నిజంగా అంత లొకాలిటీలో, అంత న్యాచురల్ లొకాలిటీలో ఇంత పెద్ద హీరోలతో నిజంగా పర్ఫార్మెన్సులు నిజంగా ఇక్కడ చూస్తే కనుక ఎక్కడ మనకు ఒక విధమైన dhanush అనేవాడు కనిపించడు, Nagarjuna కనిపించడు. అలాగే మనకు జిమ్ అని ఒక మనకు బాలీవుడ్ యాక్టరు తను నెగిటివ్ రోల్లో ఒక టైప్ ఆఫ్ కార్పొరేట్ కింగ్ లాగా చేశాడు. ఆ టైప్ ఆఫ్ ఆ క్యారెక్టరైజేషన్ అంత తీసుకున్నట్లయితే ఎక్కడ ఇచ్చినా గ్రాండియర్ ఉంటుంది. ఇది కుప్పతొట్టులో కూడా నిజంగా అంత న్యాచురల్ ప్రజెంట్ చేసిన విధానం అయితే మిత్రం మామూలుగా లేదు. ఎందుకంటే కార్పొరేట్ కల్చర్లో వీళ్ళందరూ ఎలా బినామీలుగా చేసి ఒక విధమైన, ఎందుకంటే ఒక బెగ్గర్స్ను రిచ్గా ఈ సినిమా, ఇది స్పాయిలర్స్ కాదు కానీ ఒక dhanush క్యారెక్టరు అలాగే వాళ్ళ చుట్టూ ఉన్న నలుగురు బెగ్గర్స్ని తీసుకొని ఆ క్యారెక్టరైజేషన్స్ ఏంటి అక్కడ నిజంగా ఒక డెప్త్ ఆ సినిమాలో ఆ క్యారెక్టర్స్లో నిజంగా Nagarjuna గారి గురించి నిజంగా ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. ఎందుకంటే ఈ టైంలో అతను ఎన్ని రకాల క్యారెక్టర్లు చేసింటాడో కానీ ఎక్కడ ఆ న్యాచురల్ అనేది అనిపించలేదు మనకు. వీలైతే కొన్ని మనకు అన్నమయ్య ఇలాంటి దానిలో కొంచెం న్యాచురల్ పర్ఫార్మెన్సు ఆ క్యారెక్టరైజేషన్ ఉండొచ్చు, కానీ ఇందులో ఇప్పుడు జనరేషన్లో ఈ ప్రజెంట్ ఒక క్యారెక్టరైజేషన్ సిబిఐ ఆఫీసర్గా అలాగే వాళ్లకు వర్క్ చేసే పర్సన్గా అది మామూలుగా అయితే ఒక నెగిటివ్ ఇంపాక్ట్ ఉన్న క్యారెక్టర్ లాగా అనిపిస్తుంది ఒక టైంలో. కానీ ఆ పర్ఫార్మెన్స్ ఎక్కడ Nagarjuna అనేవాడు కనపడకుండా అంత సెటిల్డ్గా నిజంగా దీపక్ అనే క్యారెక్టర్లో ఒదిగిపోయిన క్యారెక్టరు, అలాగే దేవాగా మన dhanush, అలాగే ఒక న్యాచురల్ క్యూట్ లుకింగ్లో తను కోప్పడినా కానీ అంత క్యూట్గా ఉంటుంది రష్మికతో ఆ పర్ఫార్మెన్స్. అసలు నిజంగా ఆల్ టైప్ ఆఫ్ ఆల్ క్యారెక్టర్స్ని తీసుకొని చూసినట్లయితే కుబేరా టైటిల్లో నిజంగా dhanush ఒక బిచ్చగాడిగా ఒదిగి ఆ పర్ఫార్మెన్స్ ఏంటి అనిపిస్తుంది. ఎందుకంటే dhanush ను ఇంతవరకు ఒక హై స్టాండర్డ్లో మన వాళ్ళు చెప్పినట్టు నిజంగా dhanush ఎక్కడన్నా కనిపిస్తాడేమో అని అనుకుంటాం, కానీ నిజంగా ఎక్కడ ఒక చెయ్యి పోయి అతను ఒక చిన్నప్పుడు అలా న్యాచురల్ వే మళ్ళీ ఆ రోడ్ల మీద తిరగడము, ఆ గెటప్ నిజంగా హ్యాట్స్ ఆఫ్ అనిపించారు. ఎందుకంటే Sekhar kammula మనకు లవ్ స్టోరీస్ తీయడంలో యాజ్ ఏ నెంబర్ 1, కానీ దాంతోపాటు ఒక లీడర్ లాంటి సబ్జెక్ట్ను డీల్ చేసినప్పుడు కూడా తన మీద ఏమీ డౌట్ లేదు. కానీ కుబేరా లాంటి సినిమా ఇంత డెప్త్ తన టైప్ ఆఫ్ కాకుండా అలా ఆ టైప్ ఆఫ్ ఏదో కొత్తగా చెయ్యాలి అనుకున్నప్పుడు నిజంగా ఈ సినిమాను చూసినట్లయితే కనుక మనకు world very natural world, corporate world ఎలా ఉంటుంది, వాళ్ళు హై స్టాండర్డ్లో ఒక పొలిటీషియన్ ఏంటి, వీళ్ళు వాళ్ళకు ఎలా వర్క్ చేస్తారు, ఇందులో చిన్నవాళ్ళు ఎలా సఫర్ అవుతారు, వాళ్ళు సఫర్ అయినప్పుడు అన్ని లక్షల కోట్లు ఎలా టర్న్ ఓవర్ ఎలా అవుతుంది అనేది ఇందులో షయాజీ షిండే కూడా చిన్న క్యారెక్టర్, అలాగే devisre prasad మ్యూజిక్ పొయ్యిరా సాంగ్ కావచ్చు, అలాగే బ్యాక్గ్రౌండ్ స్కోర్ కావచ్చు. నిజంగా మూవీ చూస్తున్నంతసేపు ఒక న్యాచురల్ వరల్డ్లో మన చుట్టూ ఇంత ఈ వరల్డ్ ఇలా ఉంటుందా అన్న ఒక థాట్ అయితే తీసుకొని వచ్చాడు Sekhar kammula. అండ్ న్యాచురల్ పర్ఫార్మెన్స్లో అందరూ ఇరగదీసేశారు. Please watch in theatres.